అందరికీ నమస్కారం అండి. నా పేరు లక్ష్మీ శివకుమారి, ఎక్స్ఎమ్మెల్సీ, పాయకరావుపేట నియోజకవర్గం. నేను గతంలో 2 సార్లు ఎమ్మెల్సీగా పనిచేశాను. నేను వచ్చింది డ్వాక్రా మహిళల నుంచి. ఆ రోజు మరి రాజశేఖర్ రెడ్డి గారు పావలా వడ్డీ ప్రవేశపెట్టినప్పుడు నేను జిల్లా సమైక్య, తూర్పుగోదావరి జిల్లా సమైక్య అధ్యక్షురాలుగా చేసేటప్పుడు నేను ఆయన పెట్టినటువంటి రాజశేఖర్ రెడ్డి గారు పెట్టినటువంటి ఉభయ గోదావరి జిల్లాల మీటింగ్లో నేను యాంకరింగ్ చేస్తే ఆ రోజు నన్ను మెచ్చుకొని ఆ మహానుభావుడు నాకు మెట్టలో మాణిక్యం అని బిరుదిచ్చి నన్ను అప్పుడే చట్టసభలకు నేను తీసుకెళ్తాను, నువ్వు రావాలమ్మా అని నాకు అప్పుడు మాట ఇచ్చారు. ఆ మాట ఇచ్చిన తర్వాత ఆయన మరి దురదృష్టవశాత్తు ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా మరి బాధ పెట్టినటువంటి విషయంగా భగవంతుడు మరి ఆయన దూరం చేసిన పరిస్థితుల్లో ఆ మాట నెరవేరదేమో అనుకున్న పరిస్థితుల్లో నెక్స్ట్ వచ్చిన గవర్నమెంట్లో నన్ను పిలిచి, ఇది రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి భిక్ష నీకు ఎమ్మెల్సీ అనేది, ఆయన మాటకి మేము విలువిచ్చి ఆయన మాట మేము నెరవేర్చడానికే నిన్ను పిలిచామమ్మా, నీకు ఇస్తున్నావు, నువ్వు చేసుకో అని నాకు ఆ రోజు ఇవ్వడం జరిగిందండి. ఆ రోజు నుంచి నేను 2 సార్లు 10 సంవత్సరాలు ఎమ్మెల్సీగా పనిచేయడం జరిగింది. ఆ తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ పోయినటువంటి పరిస్థితుల్లో మరి ఆ పరిస్థితుల్లో ఏం చేయాలో ఎలా చేయాలో తెలియక ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ నుంచి, అమ్మ మా కౌన్సిల్లో ఎవరు ఎమ్మెల్సీలు లేరు, శాసనమండలి సభ్యులు లేరు, మీరు రండి అని మమ్మల్ని బతులాడి 11 మంది ఎమ్మెల్సీలని ప్రామిస్ చేసి నీకు ఎమ్మెల్సీ రెన్యువల్ చేస్తాము, డ్వాక్రా మహిళల మీద స్టేట్ లెవెల్లో నీకు ఒక మంచి పోస్ట్ ఇస్తాము, అందాక నీకు ఎమ్మెల్సీ రెన్యువల్ చేస్తామని మమ్మల్ని ఆ రోజు తీసుకెళ్ళడం జరిగింది. ఆ రోజు కౌన్సిల్లో బిల్లు పాస్ అవ్వాలంటే ఎవరు లేరని మరి ఆ తీసుకెళ్ళిన తర్వాత అతనైతే మరి మాట నిలబెట్టుకోలేదు. 2019 ఎలక్షన్లో నాకు అప్పటికే వైఎస్ఆర్సీపీ నుంచి పెద్దలు నన్ను పిలవడం జరిగింది. అప్పటికి నేను ఎమ్మెల్సీగా ఉన్నాను. కానీ ఆ రోజు నా దురదృష్టం కొలిది నేను రాలేకపోయాను వైఎస్ఆర్సీపీలోకి. తదనంతరం నేను నా పరిస్థితులను బట్టి నా సొంత నియోజకవర్గమైనటువంటి పాయకరావుపేట నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి పెద్దలు గౌరవించి నన్ను అక్కడంతా మరి జనసేన పార్టీ ఎక్కువ ఉంది కాబట్టి నువ్వు జనసేన పార్టీ నుంచి ఇక్కడ పోటీ చేస్తే నువ్వు నెగ్గుతావు, బాగుంటుందని నాకు అక్కడ నా స్థానికులందరూ చెప్పినటువంటి మాట మీద నేను ఒక పనికిమలిన పార్టీ అనేటువంటి జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అంటే నాకున్నటువంటి ఆ సర్వీసుని పక్కన పెట్టేసి నేను ఆ పార్టీలో జాయిన్ అవ్వాను. అప్పుడు నాకు పాయకరావుపేట నియోజకవర్గంలో టికెట్ ఇస్తానని మనోహర్ గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు కండవా వేశారు. అప్పటి నుంచి కూడా నేను పాయకరావుపేట నియోజకవర్గంలో 128 పంచాయతీలు తిరిగాను. ప్రతి విలేజ్లో ప్రతి మరి జన సైనికుల్ని ప్రతి ఒక్క కుటుంబానికి కూడా నేను వెళ్ళడం జరిగింది, మాట్లాడడం జరిగింది. అందరూ కూడా నన్ను చాలా మరి ఆదరించి అభిమానించి అందరూ కూడా నా మీద చాలా ఆప్యాయత అనురాగాలు అయితే చూపించడం అయితే ఆ నియోజకవర్గ ప్రజలు చేశారు. కానీ ఆ మాట నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో మరీ దిగజారిపోయి మరి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు లోకేష్ పడేసినటువంటి 24 సీట్లకి ఈయన లొంగిపోయి పాపం మరి ఎందుకైతే అలాగా మరి పవన్ కళ్యాణ్ గారు బెండ్ అయిపోయారో మాకైతే తెలియదు, కానీ అదైతే చాలా సిగ్గుసేటుగా ఉంది. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ అనేది అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎటు కూడా తొట్టెళ్ళకుండా అయితే సపోర్ట్ ఇచ్చినా పర్వాలేదు, కానీ మరీ అంత దిగజారిపోయినటువంటి రాజకీయం అయితే పవన్ కళ్యాణ్ చేస్తాడని అయితే ఆ రోజు మేము అనుకోలేదు. కానీ అతను దిగజారిపోయిందే కాకుండా మమ్మల్ని దిగజారు చేసినట్టు పరిస్థితుల్లో అయితే చేశాడు పవన్ కళ్యాణ్. సరే, అసలు ఏం చెప్తారా అని కూడా నేను అయ్యా మరి మేము కలవాలి, మిమ్మల్ని మాట్లాడాలని పవన్ కళ్యాణ్ గారి అపాయింట్మెంట్ కోసం జాయిన్ అయిన దగ్గర నుంచి నిన్నటి వరకు ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. అసలు ఆ చుట్టూ ఉన్న వాళ్ళు అసలు ఎవరో ఏంటో, అక్కడ పనిచేసేవాళ్ళు మరి పవన్ కళ్యాణ్కి పనిచేస్తున్నారా, తెలుగుదేశం పార్టీకి పనిచేస్తున్నారా, లేకపోతే వాళ్ళు ప్యాకేజీల కోసం పనిచేస్తున్నారా, లేకపోతే వాళ్ళు B1 B2 B3 B4 అంటే బి అంటే ఇంకా డాష్ డాష్ చాలా అర్థాలు ఉంటాయి, మరి ఆ విధంగా పనిచేస్తున్నారు అనేది అయితే మాకు అక్కడ అర్థం కాలేదు. అసలు పార్టీ అంటే ఇంత దరిద్రగొడ్డు పార్టీలోకి వచ్చానని చాలా బాధపడ్డాను. అయితే ఏంటంటే ప్రజలకు సేవ చేయడం అనేది నేను అప్పుడు డ్వాక్రా మహిళగా ఉన్న దగ్గర నుంచి నేను చేసినటువంటి ఆ సర్వీసు, తర్వాత దాన్ని ప్రోత్సహించి రాజశేఖర రెడ్డి గారు నాకు ఇచ్చినటువంటి ఆశీర్వాదం, తర్వాత నేను మరి 10 సంవత్సరాలు చేసిన తర్వాత ఖాళీగా ఉండలేక ప్రజలకు సేవ చేయాలని వెళ్ళాలనుకున్నప్పుడు నాకు దగా చేసినటువంటి జనసేన పార్టీ నుంచి వీడి ఈరోజు నా పుట్టిల్లు, నిజంగా వైఎస్ఆర్సీపీ అంటే నా పుట్టిల్లే. ఎందుకంటే జగనన్న మరి మాకు తోబుట్టువుగానే నాకనే కాదు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ పాలిట పెన్నిది, క్యాస్ట్ కాదు, అన్ని కులాల్లోనూ పేదవారు ఉన్నారు, అందరికీ కూడా ఆయన అండగా దండగా కొండగా ఈ రోజు అన్ని కుటుంబాలతో కూడా ఆయన నడుస్తున్నటువంటి పరిస్థితి, అన్ని కుటుంబాల్లో అవసరాలు తీర్చి వారికి కావలసినటువంటి విద్య, వైద్యం, మరి అన్ని విషయాల్లో కూడా మరి ఈరోజు ప్రజలకు అండాదండలుగా ఉండి 5 సంవత్సరాల పరిపాలన గొప్ప పరిపాలన ఇచ్చినటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన్ని విడిచిపెట్టి నేను ఎందుకు అసలు ఈ పార్టీలోకి వచ్చానని నన్ను నేను మరి ప్రశ్నించుకొని, నన్ను నేను అర్థం చేసుకొని, నేను పశ్చాత్తాపడి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారితో నేను కండవేయించుకోవడం జరిగింది. ఎందుకంటే జగనన్న చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా అప్పుడు తండ్రి ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు చేశారో అలాగే ఇప్పుడు కూడా చేస్తున్నారు. అంతకు మించి కూడా ఇప్పుడు జగనన్న ప్రతి కుటుంబంలో మరి దేవుళ్ళ ఫోటోలు ఉన్నాయో లేదో తెలియదు, కానీ ఈ జగనన్న ఫోటో మాత్రం ప్రతి పేద కుటుంబంలో పెట్టుకుని పూజించినటువంటి పరిస్థితిని ఈ 5 సంవత్సరాల పరిపాలనలో ఇచ్చారు. మళ్ళా నెక్స్ట్ కూడా జగనన్నే ముఖ్యమంత్రి అయితే ఇంకా మరి పేదవాళ్ళ బ్రతుకులు మారుతాయి, పేద కడుపులు మంటలు తీరుతాయి. పేదవాళ్ళకి కావలసినటువంటి ఈరోజు చాలా మందికి ఇళ్ళు ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ళు ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి మహానుభావుడిగా అందరూ పూజిస్తున్నటువంటి పరిస్థితులు. అదే పరిస్థితిని మళ్ళా నెక్స్ట్ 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 ఎప్పటికీ కూడా జగనన్నే ఈ రాష్ట్రాన్ని పరిపాలించే పరిపాలన దక్షత కలిగి ఉన్నటువంటి మహానుభావుడని ఈరోజు ప్రజలు నమ్ముతున్నారు. అదే నమ్మకంతో ఎప్పటికీ కూడా జగనన్న ముఖ్యమంత్రి అవుతారు. ఆయన ఆదేశాల మేరకు, ఆలోచనల మేరకు మేము పనిచేయడానికే వచ్చాము, ఏది ఆశించి కాదు. అన్న జగనన్న గారు చేస్తున్నటువంటి ఆ గొప్ప కార్యక్రమంలో ఏదో చిన్న పాలు భాగస్తులు మేము పాలుగా పంచుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో రావడం జరిగింది. కానీ అసలు ఇంక ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా జనసేన పార్టీ అనేది అసలు పార్టీ కాదు. అది ఏంటంటే ఆ సినిమా ఒక రీల్ అనమాట, సినిమా అంతే. అది దానికి దర్శకుడేమో చంద్రబాబు నాయుడు, ప్రొడ్యూసర్ ఏమో మరి లోకేష్ బాబు, పప్పు బాబు. మరి వీళ్ళిద్దరూ ఆయంలోనే ఆయన సినిమా తీస్తున్నాడు. అయితే ఈ సినిమా తీయండి కానీ పవన్ కళ్యాణ్ గారు ప్రజల జీవితాలతో ఆడుకోకండి బాబు, మాలాంటి వాళ్ళ జీవితాలు అసలే మీరు బలి చేయొద్దని నమస్కారాలు తెలియజేసుకుంటూ పవన్ గారికి ఇలాంటి పరిస్థితులు ఎవరికి రానివ్వకుండా చేయమని కోరుకుంటూ జగనన్న కోసమే మనం నడుస్తాం, జగనన్న కోసమే జీవితాంతం పనిచేస్తామని ఈరోజు ప్రమాణం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
Please subscribe Dot News.